tadepalligudem రాజకీయం రోజుకో రకంగా మారుతోంది. టీడీపీలో అసమ్మతి సెగ, వైసీపీలో గందరగోళం, బీజేపీలో అయోమయం ఉన్న సమయంలో అన్ని పార్టీలకు ఝలకివ్వాలనుకుంటోంది జనసేన. కొత్త సమీకరణాలతో గూడెం రాజకీయం రసవత్తరంగా మారుతోంది.
రసవత్తరంగా tadepalligudem రాజకీయం. తెలుగుదేశంలో అసమ్మతి సెగలు. టికెట్ దక్కకపోవడంతో ముళ్లపూడి బాపిరాజు అలక. అభ్యర్థి ఈలి నానికి సహకరించని క్యాడర్. 2009 సీన్ రిపీట్ అవుతుందా? అసమ్మతి కొంప ముంచుతుందా? 2014 ఎన్నికల్లో పొత్తులో బీజేపీకి ఇవ్వటంతో తమ్ముళ్లు నిరాశపడ్డారు. కమలం పార్టీతో తెగదెంపుల తరువాత ఇప్పుడిక్కడి నుంచి టీడీపీనే పోటీ చేస్తున్నా తమ్ముళ్లు కుమ్ములాడుకుంటున్నారు. 2014లో tadepalligudem సీటును బీజేపీకి కేటాయించినా పార్టీ నిర్ణయానికి కట్టుబడి టీడీపీ తమ్ముళ్లు మద్దతిచ్చారు. ఇప్పుడు టీడీపీనే బరిలో ఉన్న టికెట్ విషయంలో అసంతృప్తితో నేతలు అలకపాన్పు ఎక్కుతున్నారు. tadepalligudem టీడీపీ టికెట్ ఈలి నానికి కేటాయించడంతో ముళ్లపూడి బాపిరాజు, మున్సిపల్ చైర్మన్ బొల్లిశెట్టి శ్రీనివాస్ అసమ్మతి గళమెత్తారు. tadepalligudem టీడీపీలో మొదలైన ముసలం చివరికి ముఖ్యనేత పార్టీ వీడేందుకు కారణమైంది. మున్సిపల్ చైర్మన్ బొల్లిశెట్టి పార్టీని వీడి జనసేనలో చేరిపోయారు. కాపు నియోజకవర్గం ఓట్లు అత్యధికంగా ఉండే తాడేపల్లిగూడెంలో జనసేనకు కొంత అనుకూలత ఉంది. పైగా 2009లో తాడేపల్లిగూడెంలో ప్రజారాజ్యం పార్టీ గెలిచింది. జనసేన తరపున బలమైన అభ్యర్థి ఎవరూ లేకపోవడంతో టీడీపీ నుంచి వచ్చిన బొల్లిశెట్టి శ్రీనివాస్ కి పవన్ కళ్యాణ్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో గూడెం రాజకీయం రసవత్తరంగా మారింది. ఒక పక్క టీడీపీ, మరో పక్క వైసీపీ, మధ్యలో జనసేన పోటీలో సత్తా చాటేందుకు సిద్ధమవుతుంటే సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న పైడికొండల మాణిక్యాలరావు బీజేపీ నుంచి తాడేపల్లిగూడెంలో పోటీకి దిగుతున్నారు. దీంతో నాలుగు పార్టీల మధ్య గూడెంలో గట్టి పోటీ జరగబోతోంది. మున్సిపల్ చైర్మన్ టీడీపీని వీడటం, మరోపక్క తాడేపల్లిగూడెంలో కీలక నేతగా ఉన్న ముళ్లపూడి బాపిరాజు అసంతృప్తితో ఉండటంతో తమ్ముళ్లు అయోమయంలో పడ్డారు. 1999లో టీడీపీ, 2004లో కాంగ్రెస్, 2009లో ప్రజారాజ్యం, 2014లో బీజేపీ, ఇలా ఒక్కో ఎన్నికల్లో ఒక్కో పార్టీకి అవకాశం ఇచ్చిన గూడెం ఈసారి అదే సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందనే ధీమాతో ఉన్నారు జనసేన నాయకులు.